మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్న ఆశయం శ్రీ గణేష్కు తీరింది.
గణేష్ అని నేను శాసనసభ సభ్యునిగా
అసెంబ్లీలో అధ్యక్ష అని సంబోధించాలనుకున్న ఆయన కల నెరవేరింది.
శ్రీ గణేష్ గారు.
అధ్యక్ష,
ఇక తనకు ఓటు వేసి గెలిపించిన ప్రజానికానికి సేవ చేసి తన ఫలితాన్ని నిరూపించుకునేందుకు శ్రీ గణేష్ సిద్ధమయ్యారు.
అందరూ కలిస్తేనే నేను గెలిచిన కాబట్టి బస్తీలు మీరు చెప్తే ఓట్లు వేసేది.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండటంతో 9 రోజులుగా నియోజకవర్గానికి సమయం కేటాయించకపోవడంతో నేడు పికెట్ కార్యాలయంలో పూర్తి సమయాన్ని కేటాయించి నియోజకవర్గ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు.
जिलानी भाई, सीनू भैया बोलिए क्या बात है सब।
సమస్యల పరిష్కారానికి వార్డుల వారీగా అడ్డావేసి మరీ పరిష్కరిస్తానంటూ శ్రీ గణేష్ పార్టీ శ్రేణులకు భరోసా కల్పించారు. ఇక మంచి రోజులే అంటున్న శ్రీ గణేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మనందరూ సోమవారం తర్వాత క్యాంప్ ఆర్గనైజ్ చేసి క్యాంపు ద్వారా అందరికీ లిఖితం మాఫ్, లిఖితం మండే కే బాద్.
అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ మొదటిసారి అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని తన కలను నెరవేర్చుకున్నారు. 9 రోజుల పాటు జరిగిన అసెంబ్లీ సమావేశాలను పూర్తి స్థాయిలో తిలకిస్తూ సమావేశాలపై అనుభవాన్ని సంపాదించారు. సమావేశంలో పాల్గొనడమే కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర మంత్రులను ఏ రోజుకా రోజు కలుస్తూ వచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రులకు విన్నపాలను సైతం చేసుకునే వెసులుబాటు శ్రీ గణేష్ కు కలిగింది. ఇక అసెంబ్లీ సమావేశంలో ముగియడంతో శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గాల బాట పట్టారు. 9 రోజుల పాటు కంటోన్మెంట్ నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో పార్టీ శ్రేణులతో పాటు నియోజకవర్గ ప్రజలను శ్రీ గణేష్ కలవలేకపోయారు. దీంతో శనివారం పికెట్ కార్యాలయంలో పూర్తి సమయాన్ని కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాటు వార్డు ప్రజలకు సమయాన్ని కేటాయించారు. శ్రీ గణేష్ కార్యాలయం పార్టీ శ్రేణులతో సందడిగా మారింది. పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు తరలివచ్చి శ్రీ గణేష్ను కలిసి నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలు వివరించారు. పలు సమస్యలను వెనువెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని శ్రీ గణేష్ సూచించారు.
1 అవర్ డిస్టెన్స్ చూడండి అందరినీ కూడా. మేము మొన్న అసెంబ్లీలో కూడా మేము మా ప్రశ్న రాలే కానీ ఆ ప్రశ్న నమోదైంది. దాని గురించి మనకు 7.3 కూడా వాటర్ ఇస్తాను కూడా మనం డిసైడ్ అవుతారు. అప్పటిదాకా మీరు చూడండి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో సమస్యల వలయంగా ఉన్న వార్డులలో అడ్డా వేసి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు అక్కడే ఉండాలన్న ఆలోచనతో ప్రణాళికలను శ్రీ గణేష్ సిద్ధం చేసుకున్నారు. నామినేటెడ్ పదవులకు నోటిఫికేషన్ రావడంతో పాటు పలు పదవులను ఆశిస్తున్న వారిలో పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కోలాహలంగా మారింది. కంటోన్మెంట్ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసి తమ బయోడేటాను అందజేశారు. తాము ఆశించిన పదవులపై శ్రీ గణేష్కు విజ్ఞప్తి చేసుకున్నారు. అందరికీ అనుకూలంగా న్యాయం చేయలేమని, సర్దుబాటుగా నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించేలా చూస్తామంటూ పలువురు నాయకులకు శ్రీ గణేష్ హామీ ఇచ్చారు.
మీకు తెలియదా ప్రాసెస్?
నువ్వు చెప్తాను చేస్తున్నా.
9 రోజులుగా అసెంబ్లీ సమావేశంలో పాల్గొన్న శ్రీ గణేష్ శనివారం కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. పార్టీ కార్యాలయంలో బోనాల జాతర అమ్మవారి ఆలయాలకు మంజూరైన చెక్కులను శ్రీ గణేష్ అందజేశారు. బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని శ్రీ గణేష్ నిర్వాహకులకు సూచించారు.
ఎప్పుడు లేని విధంగా ఈసారి ఇంతకుముందు కూడా చాలాసార్లు అప్లై చేసుకుని రాలేదు. ఈసారి దగ్గరుండి వాళ్ళు ఫాలో చేస్తే ఈసారి రావడం, ఈసారి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పండుగకు ముందుకే చెక్కులు ఇవ్వడం చాలా గొప్ప విషయం అని ఇక్కడ వచ్చిన గుడి కమిటీ మెంబర్స్ అందరు చెప్పడం చాలా సంతోషకరం.
బోనాల జాతరను పురస్కరించుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసి ఆహ్వానించేందుకు పలు ఆలయాల నిర్వాహకులు క్యూ కట్టారు. ఆహ్వానం అందిన ప్రతి దేవాలయానికి వెళ్లి పూజా కార్యక్రమాలకు హాజరవుతానని నిర్వాహకులకు శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. తిరుమలగిరితో పాటు పలు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాలకు అతిథిగా వెళ్లి కార్యక్రమాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. అసెంబ్లీ సమావేశాలు శ్రీ గణేష్లో మరింత ధైర్యాన్ని నింపాయి. కంటోన్మెంట్ అభివృద్ధిలో పాటు మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుండి హామీ రావడంతో పాటు నిధుల కేటాయింపుపై ప్రత్యేక దృష్టి పెడతానని చెప్పడంతో శ్రీ గణేష్ మరింత ధీమాగా ఉన్నారు. తనను కలిసేందుకు వచ్చిన పార్టీ శ్రేణులను సైతం ముందున్నవన్నీ మంచి రోజులే అంటూ శ్రీ గణేష్ సంతోషంగా వారితో ముచ్చటిస్తూ కనిపించారు. తనను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని శ్రీ గణేష్ చెప్తున్నారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం శ్రీ గణేష్లో సరికొత్త ఉత్సాహం కొట్టొచ్చినట్లు కనిపించింది. కంటోన్మెంట్ 3వ వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. బాలంరాయ్ పంప్ హౌస్ నుండి శ్రీ దండుమారమ్మ దేవాలయం వరకు జరిగే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రమోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు నామినేటెడ్ పదవిలో అవకాశం దక్కుతుందా? నాయకులు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటారా? బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవిని ఆశించిన నేతల పరిస్థితి ఏమిటి? సంవత్సరాలుగా పార్టీ కొరకు పనిచేసిన నాయకులకు న్యాయం జరిగేటప్పుడు గ్రూప్ రాజకీయాలే వారికి పదవులు రాకుండా చేస్తున్నాయా? పార్టీలు మారిన సీనియర్ నాయకులు ఇక కంచికేనా? సీనియర్లకు ప్రాధాన్యత దక్కేనా? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో నాయకులు తమకు మంచి రోజులు వచ్చాయని, నామినేటెడ్ పదవుల్లో అవకాశం దక్కుతుందని ఎంతో మంది నాయకులు కలలు కన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో పార్టీలు మారిన కాంగ్రెస్ నాయకులు సైతం తిరిగి పార్టీలోకి అరంగేట్రం చేశారు. కంటోన్మెంట్కు ఉప ఎన్నిక రావడంతో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కొరకు మనస్ఫూర్తిగా పనిచేసిన వారు కొందరైతే, మేము సీనియర్లమంటూ శ్రీ గణేష్ను ముప్పుతిప్పలు పెట్టిన వారు మరికొందరు. సీనియర్లుగా కొనసాగుతున్న నాయకులు గ్రూపులుగా ఏర్పడి మరీ ఎంపీ అభ్యర్థికి కొందరు మద్దతు ప్రచారం నిర్వహించగా, ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు మద్దతుగా మరికొంతమంది కాంగ్రెస్ గెలిపే లక్ష్యంగా పనిచేశారు.
నాయకత్వం,
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలవడంతో సీనియర్ జూనియర్ల నాయకులు తెరపైకి వచ్చారు. శ్రీ గణేష్ గెలుపులో తమ పాత్ర ఉందంటే తమ పాత్ర ఉందంటూ శ్రీ గణేష్ ను గెలిపించి తామే అంటూ గొప్పగా చెప్పుకుంటూ సన్మానాలు, అభినందనల సభలు నిర్వహిస్తూ శ్రీ గణేష్ దృష్టిలో పడేందుకు వారు చేసిన ప్రయత్నాలు అంతా ఇంత కాదు. కొందరు సైలెంట్ గా శ్రీ గణేష్ గెలుపు కొరకు ప్రచారం చేయగా, మరికొందరు శ్రీ గణేష్ గెలవగానే ఆయన గెలుపులో తమ పాత్ర ఎంతగానో ఉందంటూ తెరపైకి వచ్చి వారు చేసిన హంగామా అంతా ఇంత కాదు. నామినేటెడ్ పదవుల విషయంలో కీలకంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ వ్యవహరించనున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన పదవుల భర్తీకి శ్రీ గణేష్ ప్రతిపాదన అత్యంత కీలకంగా మారనుంది. అయితే ఉప ఎన్నికల్లో తన గెలుపు కొరకు పనిచేసింది ఎవరు, నష్టం చేసింది ఎవరు, ఏ నేత బలం ఎంత అనే విషయాలను శ్రీ గణేష్ సేకరించి పెట్టుకున్నారు. ఇప్పటికే బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో కంటోన్మెంట్కు చెందిన ఇద్దరు సీనియర్ నాయకులతో పాటు శ్రీ గణేష్ టీం సభ్యుల్లో పలువురికి అవకాశం కల్పించారు. కొంతమంది సీనియర్ నాయకులు మార్కెట్ యార్డ్ పదవిని ఆశించినప్పటికీ వారికి నిరాశ మిగిలింది. కంటోన్మెంట్లో పలు దేవాలయాల ధర్మకర్తల భర్తీ కొరకు నోటిఫికేషన్ జారీ కావడంతో మరికొంతమంది సీనియర్ నాయకులకు దేవాలయ నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించాలని శ్రీ గణేష్ యోచిస్తున్నారు. కొందరు సీనియర్ నాయకులు దేవాలయాల నామినేటెడ్ పదవుల కొరకు ఆసక్తి కనబరుస్తుండగా, మరికొంతమంది సీనియర్ నాయకులు చిన్న పదవి అంటూ అంతగా ఆసక్తి కనపరచడం లేదు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సీనియర్ నాయకులు డిబి దేవేందర్, బలవంత్ రెడ్డి, కొత్త సంజీవ్ రెడ్డి, మర్రి అమరేందర్ రెడ్డి, నరసింహన్ కన్నన్, బంగారు సదానంద్, సంజీవరావు, మారుతి గౌడ్, అన్నానగర్ మురళి, గుడ్డుబాయ్, శాంసన్ రాజు, గజ్వేల్ భరత్, ఆర్టి నగేష్ యాదవ్, బాలాజీ యాదవ్, సత్యనారాయణ, నాగిరెడ్డి, నందికంటి రవి, అల్లాడి గౌరీశంకర్, శ్రవణ్ అఫ్జల్, జలీల్ శ్రీనివాస్, మహిళా నాయకురాలు స్వరూప, భాను, ధనలక్ష్మి, వర్ధన, జ్యోతి, ధనశ్రీలా ఎంతో మంది సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఒకరిద్దరు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి చేరి తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో పార్టీలో చేరిన వారు సైతం ఉన్నారు. మరికొందరు ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ కు వ్యతిరేకంగా పనిచేసిన వారు సైతం లేకపోలేదు. అయితే కొందరు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలతో టచ్ లో ఉంటూ తమ స్థాయికి తగినట్లు కార్పొరేషన్ చైర్మన్ పదవి కొరకు ప్రయత్నాలు చేస్తుండగా, మరికొంతమంది సీనియర్ నాయకులు రానున్న బోర్డు లేదా కార్పొరేషన్ ఎన్నికల్లో తమకు అవకాశం కల్పించాలంటూ శ్రీ గణేష్ వద్ద విన్నపాలను పెట్టుకున్నారు. మరికొంతమంది సీనియర్ నాయకులు బోయినపల్లి మార్కెట్ యార్డ్ కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు తమకున్న పరిచయాలతో పార్టీ అధిష్టాన పెద్దలతో ప్రయత్నాలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఏ కేటగిరీలో ఉన్న దేవాలయాలకు సైతం నామినేటెడ్ పదవుల భర్తీ కొరకు నోటిఫికేషన్ వెలువనుండడంతో కొందరు సీనియర్లకు కీలకమైన ఈ దేవాలయాల్లో అవకాశం కల్పించేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మొదటి నుంచి పార్టీ జెండా మోసిన పనిచేసిన సీనియర్ నాయకులు న్యాయం జరిగేలా చూడాలని పలువురు కోరుతున్నారు. పార్టీలు మారుతూ అవకాశవాదులుగా ఉన్న వారి కన్నా ఒకే పార్టీలో పనిచేస్తూ కష్టసుఖాల్లో పార్టీ జెండా మోసిన వారికి ప్రాధాన్యత కల్పించి తగిన గుర్తింపు ఇవ్వాలని పలువురు కోరుతున్నారు. కొందరు సీనియర్ నాయకులు పార్టీ పెద్దలతో పైరవీలు చేసుకుంటుండగా మరికొందరు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా పావులు కలుపుతున్నారు. అయితే ఉప ఎన్నిక సమయంలో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కొరకు పనిచేసిన వారందరికీ న్యాయం చేసేలా శ్రీ గణేష్ సైతం నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించాలనే ఆలోచనలో ఉన్నారు. కొందరు నామినేటెడ్ పదవులు ఆశిస్తుండగా మరికొందరు రానున్న ఎన్నికల్లో సీటును ఆశిస్తూ శ్రీ గణేష్ పై పూర్తి నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. మొత్తానికి పార్టీ మారిన వారు కొందరైతే పార్టీ కొరకు కష్టసుఖాల్లో పనిచేసిన సీనియర్ నాయకులు మరికొందరు. సైలెంట్ గా ప్రచారం లేకుండా శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేసిన వారు సైతం లేకపోలేదు. ఎవరికి ఎటువంటి పదవులు దక్కుతాయి, ఎన్నికల్లో ఎవరికి అవకాశాలు వస్తాయి, ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానం కాలమే నిర్ణయించనుంది.
ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని వచ్చారు. ఏవో పార్టీ గవర్నమెంట్ 10 సంవత్సరాలు గవర్నమెంట్.
మొన్నటి వరకు ప్రభుత్వ పథకం అంటే చాలు ప్రభుత్వ పార్టీలో ఉన్న నేతలు వాలిపోయారు. మరి గులాబీ నేతలు ఏ మంత్రం వేశారో లేక పజ్జన్న ఏ తంత్రం వేశారో కానీ నేడు నేను నా కుమారుడు మా కార్పొరేటర్లంటూ లబ్ధిదారుల చెంతకు చెక్కులు చేర్చడంతో పాటు ప్రభుత్వ పథకాలకు డబ్బులు అడిగితే వెంటనే తన కార్యాలయంలో ఫిర్యాదు చేయాలంటూ సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సూచించారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నేడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల జాతర కొనసాగింది. ఓవైపు పజ్జన్న, మరోవైపు పజ్జన్న వారసత్వంతో ముందుకు వస్తున్న ఆయన కుమారుడు రామేశ్వర్, ఇంకోవైపు డివిజన్ ప్రజానీకానికి అండాదండగా నిలుస్తున్న కార్పొరేటర్లు అంతా కలిసి 155 మంది లబ్ధిదారులకు 56 లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. సీతాఫల్ మండి క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ అట్టహాసంగా నిర్వహించగా కరోనా మహమ్మారి సమయంలో వీలైనంతగా ప్రభుత్వంతో పాటు తమ వంతుగా సహాయాలు అందించామంటూ నాటి రోజులను పద్మరావు గుర్తు చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు సామల హేమ, రాసూరి సునీత, కంది శైలజ, లింగాని ప్రసన్న, లక్ష్మీ శ్రీనివాస్, బీఆర్ఎస్ యువ నాయకుడు రామేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా వారింట బాధ వచ్చినా కార్యకర్తలు నేతలకు తాను అండగా ఉంటానని మాతృమూర్తిని కోల్పోయిన పలువురు కార్యకర్తలను కలిసి తన ప్రగాఢ సానుభూతిని మాజీ మంత్రి talasani srinivas yadav తెలియజేశారు. సనత్ నగర్ నియోజకవర్గంలో పర్యటన చేపట్టిన తలసాని బాధల్లో ఉన్న పలువురు కార్యకర్తల నివాసానికి వెళ్లి పరామర్శించడంతో పాటు ఈ సమయంలో ధైర్యంగా ఉండి కుటుంబాన్ని అంటూ వారికి ధైర్యాన్ని అందించారు. కుమ్మరి బస్తీలో బీఆర్ఎస్ నాయకుడు నరేందర్, బీజేఆర్ నగర్లో రవికిరణ్ల మాతృమూర్తులు అనారోగ్య సమస్యలతో మృతి చెందగా విషయం తెలుసుకున్న తలసాని వారింటికెళ్లి వారి మాతృమూర్తుల పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు వారి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. తలసాని వెంట పరామర్శలో మాజీ కార్పొరేటర్ నామాల శేషకుమారి, డివిజన్ అధ్యక్షుడు హనుమంతరావు, నాయకుడు అశోక్ యాదవ్, సంతోష్ నరసింహ, గులాబ్ సింగ్, గోపిలాల్ చౌహాన్, కూతురు నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. బాలన్రాయ్ పంప్ హౌస్ నుండి శ్రీ దండుమారమ్మ దేవాలయం వరకు జరిగే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రమోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. ఆషాఢమాస బోనాల జాతరకు కంటోన్మెంట్ ముస్తాబైంది. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ వడ్డెర బస్తీలతో పాటు 3వ వార్డు దండుమారమ్మ దేవాలయంలో బోనాల పండుగ వేడుకలు జరగనున్నాయి. ఆలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఆదివారం ఉదయం నుండి అమ్మవారికి బోనం సమర్పించనున్నారు. 2 రోజుల పాటు జరిగే బోనాల పండుగ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించుకునేలా నిర్వాహకులు కృషి చేస్తున్నారు. ఆలయాల వద్ద సందడి నెలకొంది. మోండా డివిజన్ వడ్డెర బస్తీలో రేణుకాయలమ్మ దేవాలయం అత్యంత ప్రసిద్ధిగాంచింది. ప్రతి సంవత్సరం బోనాల పండుగ వేడుకలను నిర్వాహకులు వడ్డెర వెంకటస్వామి, వడ్డెర మోహన్లు పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. ఆది సోమవారాలు 2 రోజుల పాటు బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతుంటాయి. బోనాల పండుగ వేడుకల్లో భాగంగా సేనా నర్సింగ్ హోం నుంచి అడ్డగుట్ట వరకు ఏర్పాటు చేసిన ఎల్ఈడి విద్యుత్ దీపాల సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటాయి.
దారి పొడవునా పలు దేవతామూర్తుల రూపాలతో కూడిన భారీ సెట్టింగ్లను ఏర్పాటు చేస్తుంటారు. దీంతో ఎటు చూసినా ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంటుంది. ఆదివారం బోనాలను సమర్పించగా రాత్రి పలహార బండ్ల ఊరేగింపు కొనసాగుతుంది. సోమవారం సైతం పలహార బండ్ల ఊరేగింపు, కళాకారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటాయి. దీంతో ఆలయం వద్ద జరిగే బోనాల ఉత్సవాలను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో నగరవాసులు తరలివస్తుంటారు. ప్రతి సంవత్సరం అమ్మవారి అనుగ్రహంతో బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు వెంకటస్వామి చెప్తున్నారు. కంటోన్మెంట్ 3వ వార్డులోని దండుమారమ్మ దేవాలయానికి సైతం బోనాల పండుగను ఓ విశిష్టత ఉంది. దండుమారమ్మ దేవాలయం వద్ద జరిగే బోనాల ఉత్సవాల్లో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. బాలన్రాయ్, అన్నానగర్ తదితర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు తరలివచ్చి అమ్మవారికి బోనం, సాకను సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. వందల సంవత్సరాల క్రితం బాలంరాయ్ పరిసర ప్రాంతం వ్యవసాయ క్షేత్రంగా విరాజిల్లేది. పక్షులు దండగా వచ్చి పంట పొలాలను ధ్వంసం చేస్తుండేవి. దీంతో వ్యవసాయ భూమిలో మారమ్మ అమ్మవారిని ప్రతిష్ఠించడంతో పాటు పంట పొలాలపై పక్షుల దాడి తగ్గింది. దీంతో మహిమగల అమ్మవారిగా దండు మారమ్మగా నామకరణం చేసి అమ్మవారిని పూజిస్తూ వస్తున్నారు. నాడు చిన్నదిగా ఉన్న ఆలయం నేడు పెద్ద ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. స్థానిక పరిసర ప్రాంతాల్లో ఉన్న వారంతా తమను చల్లగా చూడాలంటూ దండు మారమ్మ అమ్మవారికి మొక్కులను తీర్చుకుంటారు. ఆలయవో రవికాంత్ సారథ్యంలో బోనాల పండుగ వేడుకలను ఏర్పాటు చేసి పూర్తి చేశారు. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు దండుమారమ్మ అమ్మవారి బోనాల జాతరలో పాల్గొనడంతో ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయవో ప్రత్యేక దృష్టి పెట్టారు.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఈ దుల్లాదేవి ఎల్లమ్మ రామమ్మ.
బోనాల జాతరలో భాగంగా పలహార బండ్ల ఊరేగింపు సైతం పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. పలహార బండ్లను తీసేందుకు యువత పోటీ పడుతుంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రమోద్ సారథ్యంలో పెద్ద ఎత్తున పలహార బండిని తీస్తూ అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నారు. పలహార బండ్ల ఊరేగింపులో ప్రత్యేక ఆకర్షణగా కళాకారులతో పాటు మిరుమిట్లు గొలిపే లైటింగ్ ను ఏర్పాటు చేశారు. బాలంరాయ్లో నేతల సందడి సైతం ఎక్కువే. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు పోటీ పడుతూ మరీ ఆలయ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం పలుకుతూ పలు పార్టీల నేతలు ఇరువైపులా జోరుగా ఫ్లెక్సీలతో నింపేశారు. ఎటు చూసినా నాయకుల కటౌట్లు, ఫ్లెక్సీలు పోటీ పడుతూ కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ పారడైజ్ నుండి ఆలయం వరకు ఏ ఒక్క స్తంభాన్ని కూడా వదలకుండా ఫ్లెక్సీలతో నింపారు. రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకుల ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలను దారి పొడవునా కట్టి తన ప్రత్యేకతను చాటుకున్నారు. బీజేపీ సీనియర్ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ తన మార్కును బదిలీ చేసుకునేలా బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు ఆహ్వానం పలుకుతూ పెద్ద సంఖ్యలో ఫ్లెక్సీలతో పరిసర ప్రాంతాలను నింపేశారు. వార్డు బీజేపీ నాయకులతో పాటు సీనియర్ నాయకులతో కూడిన ఫోటోలు ఆలయ పరిసర ప్రాంతాల్లో దర్శనమిచ్చాయి. గత సంవత్సరం పండుగకు దూరంగా ఉన్న బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ ఈ సంవత్సరం పండుగను ఘనంగా నిర్వహించుకునేలా ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ నాయకులకు, భక్తులకు స్వాగతం పలుకుతూ ఆలయ పరిసర ప్రాంతాలను గులాబీమయంగా తీర్చిదిద్దారు. ఆదివారం అమావాస్య అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజు కావడంతో ఆదివారం జరిగే బోనాల జాతరలో అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాల మధ్య బోనాల ఉత్సవాలు కంటోన్మెంట్లో అత్యంత వైభవంగా కొనసాగనున్నాయి. 2 రోజుల పాటు జరిగే ఉత్సవాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీసులు ఆలయాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. బోర్డు అధికార యంత్రాంగం ఆలయాల వద్ద శానిటేషన్ పనులపై ప్రత్యేక దృష్టి పెట్టారు.
కంటోన్మెంట్ 3వ వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజాప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. బాలంరాయ్ పంప్ హౌస్ నుండి శ్రీ దండుమారమ్మ దేవాలయం వరకు జరిగే పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 27వ సంవత్సర పలహార బండి ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించేలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ప్రమోద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్. సమస్య అని ఫిర్యాదు వస్తే చాలు సమస్యపై అధికారులకు ఫిర్యాదు చేయడమే కాదు, నేరుగా సమస్య ఉందని వచ్చిన ప్రాంతానికి వెళ్లి ఆ సమస్య తీవ్రతను అడిగి తెలుసుకుని అధికారులకు ఫిర్యాదు చేసి పనులు చేయించే పనిలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో పలువురు స్థానికుల నుంచి వచ్చిన ఫిర్యాదులతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు ఆ ప్రాంతంలో పర్యటన చేపట్టారు. Monda market, jewellery shops, footpath వ్యాపారులు, రెజిమెంటల్ బజార్తో పాటు పలు ప్రాంతాల్లో పర్యటన చేయడంతో పాటు వారి నుంచి సమస్యను అడిగి తెలుసుకుని వెంటనే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. సమస్య పరిష్కారం తన ప్రథమ కర్తవ్యం అని తెలియజెప్పడంతో పాటు సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగనున్నట్లు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఏ పార్టీలో ఉన్నామన్నది కాదు, ఏ పార్టీలో ఉన్నా ప్రజలకు ప్రభుత్వ పథకాలు వారి చెంతకు చేర్చామా లేదా అన్నదే ముఖ్యమంటూ ఉద్యమకారుడు కాంగ్రెస్ నాయకుడు పెద్దల నరసింహ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని సీఎం రిలీఫ్ ఫండ్ అయినా, కళ్యాణ లక్ష్మీలైనా, షాదీ ముబారక్ అయినా అన్నింటా నేనే అంటూ ముందుకు సాగుతున్న పెద్దల నరసింహ కొత్త ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు చేయించి లబ్ధిదారుడి ఇంట ఆనందాన్ని అందించారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడకు చెందిన ప్రతాప్ కుమార్ కు ప్రభుత్వం నుంచి వచ్చిన 45,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును పెద్దల నరసింహ అందజేశారు. చెక్కును అందించి వారి అభినందనలు అందుకోవడంతో పాటు ప్రభుత్వ పథకాల కోసం తాను ఎల్లవెల్లా అందుబాటులో ఉంటానంటూ తెలియజేశారు. కార్యక్రమంలో బాలకిట్టు, భిక్షపతి, లక్ష్మణ్, యాదగిరి, శ్రీనివాస్, శ్రీరాములతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆయనకు మాత్రం ఆ నాయకుడు వీర అభిమాని. తన ఏంట ఏ పండుగ రోజు వచ్చినా ఆయనతో కలిసి పంచుకోవడం ఆయనకు ఇష్టం కాగా, ఇక తన పుట్టినరోజును పురస్కరించుకుని మొదటగా ఆ నేత ఆశీర్వచనాలు తీసుకుని మొదటగా నోటిని తీపి చేసి శుభాకాంక్షలు అందుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వీరాభిమానిగా ఉన్న శివాముద్రాజ్ తన పుట్టినరోజును పురస్కరించుకుని ఉదయాన్నే అందరికంటే ముందు అంటూ శ్రీ గణేష్ కు ముందు వాలిపోయారు. శ్రీ గణేష్ నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు అందుకోవడంతో పాటు ఎమ్మెల్యే చేతి మీదుగా స్వీట్లు తినిపించుకుని అభినందనలు అందుకున్నారు. పుట్టినరోజును పురస్కరించుకుని శ్రీ గణేష్ ఎంతా శుభాకాంక్షలు అందుకోవడంతో పాటు ఎమ్మెల్యే నోటిని తీపి చేసి స్వీట్ బాక్స్ అందించారు. కార్యక్రమంలో శివాముద్రాజ్ తో పాటు బొట్టు ముదిరాజ్, శంకర్ ముదిరాజ్, మహేష్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డులో సీతలమ్మ పోచమ్మ ఆలయం బోనాల వేడుకకు ముస్తాబవుతుంది. బోనాల వేడుకల్లో భాగంగా అతిథులను ఆహ్వానించే పనిలో కమిటీ సభ్యులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తో పాటు బోనాల వేడుకకు హాజరై తమ ఆతిథ్యాన్ని అందుకోవాలంటూ కోరారు. తప్పక అమ్మవారి బోనాల జాతరలో పాల్గొంటానంటూ టిఎన్ శ్రీనివాస్ వారికి తెలియజేశారు. 15 ఏళ్లుగా తాను అనుకున్న లక్ష్యం కోసం కష్టపడుతున్న నేత ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఓటమికి దరిచేరినా అధైర్యపడకుండా తన సేవలు ప్రజలకే అంకితమంటూ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని సంజీవ నగర్ బస్తీలో గత కొద్ది కాలంగా బోర్వెల్ మొరాయించింది. దీంతో విషయం సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి రావడంతో వెంటనే సమస్యను కంటోన్మెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. Water work superintendent engineer Raj Kumar కు అక్కడున్న పరిస్థితి వివరించి వినతి పత్రాన్ని అందజేయగా నేడు బోర్వెల్కు మరమ్మతులు నిర్వహించి బోరు నీటి సరఫరాను పునరుద్ధరించారు. దీంతో వెంటనే స్పందించిన అధికారులకు సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలపగా సమస్య పరిష్కారం కావడంపై స్థానికులు సోషల్ వర్కర్ తేలికుంట సతీష్ కుమార్ గుప్తాకు కృతజ్ఞతలు తెలిపారు. జరుగుతున్న పనులను ఆయన టీం సభ్యులు పర్యవేక్షించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో జరిగే బోనాల జాతరకు హాజరు కావాలంటూ ఆహ్వానాలు అందించే పనిలో స్థానిక నాయకులు నిమగ్నమయ్యారు. ఆదివారం జరిగే బోనాల జాతరకు పలువురు నాయకులకు ఆహ్వానం అందించడంతో పాటు తమ బస్తీలో జరిగే అమ్మవారి బోనాల జాతరకు హాజరు కావాలంటూ విజ్ఞప్తి చేశారు. అందులో భాగంగా మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు ముఖ్య నాయకులకు ఆహ్వానం అందించి బోనాల జాతరకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. మోదర రాజనరసింహ, ఎమ్మెల్యేలు శ్రీ గణేష్, మరి రాజశేఖర రెడ్డి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, చైర్మన్ ప్రీతం, మాజీ చైర్మన్లు మన్నె క్రిషాంక్, గజల నగేష్, కాంగ్రెస్ నాయకులు సంజీవ్ రెడ్డి, ముప్పిడి మధుకర్, గౌరీశంకర్, నందికంటి రవి, బాబురావు, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, ఆర్డి నగేష్, ధనలక్ష్మి కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, జీవకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆహ్వాన పత్రిక అందజేతలో స్థానిక నాయకులు నరసింహరావు, బాబురావు, పంగా రాజయ్య స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
కార్ఖానా గణేష్ దేవాలయం సమీపంలో సీసీ రోడ్డు సమస్య ఎట్టకేలకు పరిష్కారం కావడంపై స్థానికులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. గతంలో వర్షం పడితే చాలు ఆ రోడ్డుతో పాటు బస్తీలోని ఇళ్లలోకి వరద నీరు చేరే పరిస్థితి కాగా ఇంట్లో ఉన్నవారు ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. ఎట్టకేలకు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ, బీజేపీ నాయకులు బిఎన్ శ్రీనివాస్, స్థానిక నాయకురాలు విజయలక్ష్మి ద్వారా సమస్య పరిష్కారం కాగా రోడ్డు పనులు కొనసాగడంపై స్థానిక నాయకుడు లెస్నీ సుసైమని కృతజ్ఞతలు తెలిపారు. పెట్రోల్ ఖర్చులు తప్పించుకోవాలని ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేశారు. మస్తు ఫ్యూచర్స్ ఉన్నాయంటూ ఎగబడి మరీ కొన్నారు. లక్షల్లో వెచ్చించి తమ ఇంటికి తెచ్చుకున్నారు. రయ్యమంటూ దూసుకుపోతుంటే పెట్టిన పెట్టుబడికి తగ్గట్టు ఉందనుకున్నారు. కానీ సర్వీసింగ్ పోతే కానీ అర్థం కాలేదు అసలు విషయం. సాంకేతిక లోపం ఓవైపు, చిన్నా చితక సమస్యలతో మరోవైపు రోడ్డు మీద పరిగెత్తాల్సిన వాహనం కాస్త సర్వీసింగ్ సెంటర్లో ఉండడమే ఎక్కువైపోయింది. ఇక దీంతో ఓలాహో హటావో జాన్కో బచావో అంటూ వినూత్న నిరసనకు దిగారు కస్టమర్లు.
కొడుకు బండి నడుస్తుంటే సడన్ గా షాక్ అబ్జర్వర్ ఇరిగిపోయి మొత్తం రోడ్డు మీద ఇట్లా రాసుకపోయింది. మొత్తం రాసుకపోయి
బోయినపల్లి ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి ఓలా ఎలక్ట్రిక్ వాహనంలో ఓలా ప్రో ఫస్ట్ జనరేషన్ మోడల్ను కొనుగోలు చేశారు. ఏడాది గడిచేసరికి అన్ని సమస్యలే అన్నట్లుగా మారడంతో ఇక షోరూం చుట్టూ తిరిగి తిరిగి విసుకొచ్చి ఇలా వినూత్న రీతిలో మిగతా కస్టమర్లతో కలిసి నిరసనకు దిగారు. ఇక అసలు విషయానికి వస్తే బోయినపల్లికి చెందిన కస్టమర్కు మొదట ముందు వచ్చింది.
వెహికల్ ముందు షకబ్జాల్
దీంతో షోరూంకు తీసుకెళ్లగా సింగిల్ సెక్స్ లో ప్రాబ్లం ఉందని దాన్ని సరిచేస్తామని కొద్ది రోజులు షోరూంలో పెట్టుకున్నారు. ఎంతకీ రిపేర్ కాకపోవడంతో అసలు విషయం ఏంటని అడిగితే లేవని కంపెనీ నుంచి వచ్చిన వెంటనే మొదట మీకే అంటూ హామీ ఇచ్చారు.
వెహికల్ షాక్ అబ్జర్వర్
ఇలా చాలా మంది కస్టమర్లు బాధితులుగా మారగా ఇక బేగంపేటలోని షోరూంలో వారి వాహనాలన్నీ పడకేశాయి. షోరూంలో సర్వీస్ తీసుకెళ్లడం, మిగతా సమస్యలు పరిష్కరించి సమస్య మాత్రం మరో సర్వీసింగ్ లో ఉందంటూ పంపివేయడంతో ఏడాది కాలంగా నెట్టుకొచ్చారు.
వెహికల్ షాక్ అబ్జర్వర్
కొందరికైతే సాఫ్ట్వేర్ ప్రాబ్లంతో 1-2 మార్లు రీస్టార్ట్ చేయాలని సూచించడంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకొని షోరూంలో అప్పచెప్పేవారు. ఇలా విసిగిపోయిన పలువురు కస్టమర్లు అంతా కలిసి ఇక బేగంపేటలో షోరూం ముందు నిరసన తెలిపారు. షోరూంలో సమాధానం చెప్పేవారు లేకపోగా యాజమాన్యం నుంచి ఎలాంటి స్పందన లేదని, సరైన రీతిలో తమ బాధ వినే నాదుడే ఇక్కడ లేడని వారు వాపోయారు.
వెహికల్ షాక్ అబ్జర్వర్ సమస్యతో
అలానే పంపిస్తే ట్యాంక్ బండిపై వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా సక్స్ విరిగిపోవడంతో స్వల్ప గాయాలతో భయపడ్డామని, ఇంతటి నిర్లక్ష్యం ఓలా సిబ్బందితో పాటు యాజమాన్యం వ్యవహరిస్తున్నట్టు కస్టమర్లు మండిపడ్డారు.
రాగానే మీకు కాల్ చేస్తాను సార్, ఫస్ట్ మీకే వేసిస్తాను అన్నారు.
నేను 15 రోజులు ఇక్కడ బండి పెట్టుకుని కూడా నాకు చేసేయలేదు. ఆ బండి తీసుకుపోయినా నాకు నెల నెల 15 రోజులకే ట్యాంక్ బండ్ మీద మా కొడుకు బండి నడుస్తుంటే సడన్గా షాక్ అబ్జర్వర్ ఇరిగిపోయి మొత్తం రోడ్డు మీద ఇట్లా రాసుకపోయింది, మొత్తం రాసుకపోయి.
2 రోజులు సార్ అన్నాడు, ఇప్పుడు 5 రోజులు అయిపోయింది. ప్రతిసారి అంతే, సర్వీస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఓలా కొనేది ఉంటే సర్వీస్ వద్దనుకుంటే ఓలా కొనండి, లేకపోతే లేదు.
ప్రస్తుతం ఎలక్ట్రికల్ వాహనాల్లో ట్రెండ్ ఓలాదే నడుస్తుండగా ఓలా కస్టమర్ కేర్ మాత్రం అంతటి స్పీడ్ను కొనసాగించకపోవడం, అన్నింటా టెక్నికల్ సమస్యలకు పరిష్కారం చూపే సిబ్బంది లేకపోవడంతో కస్టమర్లకు కాల్స్కు వస్తున్న పరిస్థితి కాగా, మరి అమ్మకాల్లో నెంబర్ 1గా ఉన్న ఓలా యాజమాన్యం కస్టమర్లకు సేవలు అందించడం మాత్రం నిల్లన్న విధంగా ఉండడం విశేషం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.